రాబోయేది పుష్కరకాలం. ఈ పుష్కరాల్లో పురోహితులకి గుర్తింపు కార్డు లేనిదే ఘాట్లోకి వెళ్ళడం కుదరదు అనేది ప్రభుత్వం పెడుతున్న విధానం. ఈ విధానంతో పురోహితులందరూ కూడా అనేక ఇబ్బందులు గురవడం జరుగుతోంది. గత పుష్కరాల్లో పురోహితులకి ఐడి కార్డులు ఇస్తామని చెప్పేసి దాదాపు పుష్కరాలకి 3 నెలల ముందు కాకినాడలో ఇస్తామని చెప్పేసి తూర్పుగోదావరి జిల్లా ప్రాంతం వాళ్ళకి, ఏలూరులో ఇస్తామని పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రాంతం వాళ్ళకి, అలాగే మిగిలిన జిల్లాలో వాళ్ళందరికీ కూడా విజయవాడలో ఎండోమెంట్స్ ఆఫీసులో ఇస్తామని చెప్పేసి 2 నెలల ముందు ప్రకటన చేసి ఈ పురోహితులందరూ కూడా ఆదరాబాదరాగా ఆ రోడ్డున పడి నిద్రాహారాలు మాని పనులు మానుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత పురోహితులు గుర్తింపు కార్డులు ఇక్కడ కాదు ఇచ్చేది, రాజమండ్రిలో ఇస్తాం లేదా కొవ్వూరులో ఇస్తామని చెప్పేసి వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టి వెనక్కి పంపించడం జరిగింది. అప్పట్లో ఎండోమెంట్స్ కమిషనర్గా అనురాధ్ గారు ఉండేవారు. అలాగే పుష్కరాలకి తూర్పుగోదావరి తూర్పు గట్టు పడమర గట్టు ఇన్ఛార్జిగా భ్రమరాంబ గారు ఉండేవారు. వీరిద్దరూ కూడా బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళైనా సరే ఈ పురోహితులు పడుతున్న అవస్థలను ఏమాత్రం పట్టించుకోకుండా అప్పట్లో గౌరవ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. కానీ ఈ పురోహితులు పడే అవస్థల్ని ఏమాత్రం పట్టించుకోకుండా చాలా ఇబ్బందులకు గురి చేయడం అనేది జరిగింది. మరి 2027లో కూడా పుష్కరాలు వస్తున్నాయి. ఒక kumbhmela కి అఘోరాలు నాగసాధువులకి ఎంత ప్రాశస్త్యం ఉంటుందో అదేవిధంగా పుష్కరాలకి పురోహితులకి అంత విలువ గౌరవం ఉంటుంది. ఏ హిందూ పుష్కర స్నానం చేసినా సరే సంకల్పం చేయించుకోవడం, పిండ ప్రదానాలు, తర్పణాలు ఇవన్నీ చేయించుకోవడం అన్నదంతా కూడా పురోహితులతో చేయించుకోవడం అనేది జరుగుతుంది. లక్షల మంది పురోహితులు ఉంటే సుమారు 3 కోట్ల మంది హిందువులు ఉన్నారు. ఈ రాజమండ్రి లేదా ఆంధ్ర ప్రాంతంలో ఉన్న గోదావరి పుష్కరాలకి కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, మహారాష్ట్ర ఈ ప్రాంతాల నుంచి కూడా అనేక మంది వచ్చి ఈ స్నాన సంకల్పాది కార్యక్రమాలన్నీ కూడా చేయించుకుంటూ ఉంటారు. ఇదంతా బాగానే ఉంది. గంగానది పుష్కరాలకి ఎటువంటి గుర్తింపు కార్డులు లేవు. కావేరీ నది పుష్కరాలకి ఎటువంటి గుర్తింపు కార్డులు లేవు. సరస్వతీ నది పుష్కరాలకి ఎటువంటి గుర్తింపు కార్డులు లేవు. ఎందుకు మనకి కర్మ? గోదావరి కృష్ణా నది పుష్కరాలకే ఈ పురోహితుల గుర్తింపు కార్డు ఏంటి?
ఈ పురోహితుల్ని ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏ విధంగా గుర్తిస్తుంది? మీరు ఏమైనా వీళ్ళకి పరీక్షలు పెట్టి గుర్తిస్తున్నారా? ఏ విధంగా గుర్తిస్తుంది? ఏం చేశారో తెలుసా? గత పుష్కరాలకి కాకినాడలో ఇస్తా ఉన్నారు, కొవ్వూరులో ఇస్తా ఉన్నారు, రాజమండ్రిలో ఇస్తా ఉన్నారు, తర్వాత పెనుగొండలో ఇస్తామని అంతా మానేసి 2 రోజుల్లో పుష్కరాలు ఉన్నాయగా రాత్రికి రాత్రి గుర్తింపు కార్డులు ఒక ఫోటో తెచ్చుకోమని ఆ ఫోటో అతికించేసి అక్కడ ఉన్న అధికారి ఎవరో సంతకం పెట్టేసి 500 రూపాయలు తీసేసుకుని ఎవరు ఫోటో పట్టుకెళ్తే వాళ్ళందరూ కూడా purohitha గుర్తింపు కార్డు ఇచ్చి ఈ రాజమండ్రి కోటిలింగాల రేవు స్థానికంగా ఉన్న వాళ్ళకి ఏలేశ్వరంలో, విఎల్పురంలో లేదా ఈ కొవ్వూరులో ఉన్న వాళ్ళకి నరసాపురం ఘాట్లో ఈ విధంగా ఇచ్చారు. ఇదా మీరు ఇచ్చే గౌరవం పురోహితులకి? చూడండి, మన kumbhmela లో అఘోరాలకి నాగసాధులకి ఎటువంటి గౌరవం ఇచ్చారు. ఒక ఆంధ్రప్రదేశ్ purohitha brahmana samakya గుర్తింపు కార్డుని గంగా పుష్కరాలకి, కావేరీ పుష్కరాలకి, సరస్వతి పుష్కరాలకి చూపిస్తే ఈ ఐడి కార్డు చూసి వాళ్ళు చాలా గౌరవం చేసి ఈ పురోహితులకు కావాల్సిన సకల సౌకర్యాలు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2027లో జరగబోయే పుష్కరాలకి పుష్కర ప్రణాళిక సమావేశాలకి మీరు అర్చక సంఘాలని పిలుచుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ పుష్కరం అంటే పురోహితునితో చాలా ప్రాధాన్యత ఉంది. purohitha సమాఖ్యల్ని కూడా పిలవండి. పిలిస్తే మేము కూడా మీకు కావలసిన విధంగా ప్రభుత్వం విధి విధానాలకి అనుసంధానంగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ purohitha brahmana సమాఖ్యకి ఒక వెబ్సైట్ ఉంది. మేము అందరికీ కూడా purohitha గుర్తింపు కార్డులు ఉచితంగా ఇస్తున్నాం. మీరు మా సమాఖ్య సేవలను కూడా వినియోగించుకోవచ్చు. మా ఆంధ్రప్రదేశ్ purohitha brahmana samakya గుర్తింపు కార్డుని ప్రభుత్వం గుర్తించి పుష్కరాల్లో ఆ గుర్తింపు కార్డు మీద పురోహితులు కార్యక్రమ నిర్వహణ చేసుకునే విధంగా ప్రభుత్వం అనుమతించాలని చెప్పేసి ఈరోజు ఏర్పాటు చేసుకున్న పుష్కర purohitha సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము.